ఐదేళ్ల పాలనలో వ్యవసాయ రంగాన్ని విధ్వంసం చేసి రైతులను కుదేలు చేసిన వారు నేడు అన్నదాతల కోసం పోరాటం చేస్తున్నామంటే హాస్యాస్పదంగా ఉందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వైసీపీ హయాంలో పంట నష్టపోయిన రైతులను రోడ్డుపై బ్యారికేడ్లు వేసుకుని పరామర్శించిన వ్యక్తి రైతులను గురించి పోరాటం చేయటమేంటని నిమ్మల ప్రశ్నించారు. పోలవరం ప్రాజెక్టు ముంచేసి డయాఫ్రమ్ వాల్ ధ్వంసం చేశారని మంత్రి మండిపడ్డారు. రైతులకు అవసరమైన యూరియాను కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉంచిందని, కొన్ని చోట్ల ఉన్న ఇబ్బందులను భూతద్దంలో చూపిస్తున్నారని నిమ్మల మండిపడ్డారు.
రైతులు పంట పొలాల్లో నష్టపోతే ఆ రోజు వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద టెంట్లు వేసి డయాస్ వేసుకుని బ్యారికేడ్లు కట్టుకుని ఆ యొక్క పనులను చూపించి, అంటే ఆ రకంగా రైతులను కూడా పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వ్యవసాయం గురించి మాట్లాడుతూ ఉంటే చాలా చాలా విడ్డూరంగా ఉన్నటువంటి పరిస్థితి. పోలవరాన్ని ముంచేసినటువంటి వ్యక్తి, డయాఫ్రమ్ ధ్వంసం చేసినటువంటి వ్యక్తి ఈ రోజు రైతు గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడుందని అడుగుతూ ఉన్నా. యూరియా సమృద్ధిగా ఉంది. ఎక్కడైనా ఒక గ్రామంలోనో మండలంలోనో ట్రాన్స్పోర్టేషను లేకపోతే ఆ యొక్క మండలంలో గ్రామంలో ఒక్కసారిగానే ఒక్క రోజులోనే నాట్లేసినటువంటి పరిస్థితి ఉంటే మరి అటువంటి స్థితి ఎక్కడైనా ఉన్నా వెను వెంటనే ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు చేసి ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా కేంద్రంతో పాటు ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున రైతు కోసం పనిచేస్తూ ఉంటే అబద్ధాలను అసత్యాలని ప్రచారం చేస్తూ.